శారదా మూవీస్ అధిపతి మా మిత్రుడు శ్రీ మూలా భక్తవత్సల గారి భార్య శ్రీమతి ప్రేమ కాడు చిత్రంలో అమరీష్ భార్యగా నటించారు. అదొక్కటే ఆమె నటించిన చిత్రం. దానికై ఆ సంవత్సరపు అఖిల భారత ఉత్తమ నటిగా ఊర్వశి అవార్డును అందుకున్నారు. కోటీశ్వర్ల ఇంటి కోడలైనా ఆ చిత్రం షూటింగ్ అయినప్పుడు ఆమె అందరి వర్కర్లతో పాటు అడవిలో నేల మీద కూర్చుని కుట్టుడు ఆకుల్లో భోజనం చేశారు. హమ్ పాంచ్ హిందీలో అమరీష్ పురినే విలన్గా పెడదామన్నాడు బాపు. బోని చాలా సంకోచించాడు. బాపు వాదించి సాధించి ఒప్పించి బుక్ చేయించాడు. తర్వాత అమరీష్ తెలుగు సినిమాల్లో కూడా విలన్గా ప్రసిద్ధుడయ్యాడు. ఆయన తన జీవిత చరిత్రలో బాపు గురించి ప్రత్యేకంగా రాసి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియపరుచుకున్నాడు. హమ్ పాంచ్లోనే బాబా ఆజ్మీ సహోదరి షబానా ఆజ్మీ నటించింది. హమ్ పాంచ్ నాటికి బాబా ఇషాన్ ఆర్యాకి అసిస్టెంటు. బాబా తర్వాత లోక్ సింగ్ థామస్ బాపుకి కెమెరామన్గా పనిచేశారు. బాపుకి పద్దెనిమిది సినిమాలు చేసిన కెమెరామన్ బాబా ఆజ్మీ ప్యారీ బెహనా చిత్రంలో మిథున్ చక్రవర్తి చెల్లెలుగా చేసిన తన్వీ కిరణ్ని వరించాడు. మరాఠీ వీరనారి ఉషా కిరణ్ కుమార్తె తన్వి. ఆమె నిజనామం సంహిత, అంటే వేదవతి అని అర్థం. సహజంగానే బ్రాహ్మణికం పట్టింపులున్న ఉషా కిరణ్ సినిమా నటి అయినా ఈ ముస్లిం సంబంధం ఒప్పుకోలేదు. కానీ బాబా తండ్రి మహాకవి కైఫీ ఆజ్మీ వీళ్ల ప్రేమను హర్షించారు. ఆమోదం తెలిపి వియ్యపురాలికి నచ్చజెప్పినా ఆవిడ సరే అనలేదు. కానీ పైనుంచి రామ్ రహీలు రహీంలు సరే అన్నారు. పెళ్లి జరిగింది. కానీ తన మే పేరు మార్చుకుందుకి బాబా ఆజ్మీ ఒప్పుకోలేదు. అర్ధాంగి మాత్రం సరే అంది. జీవితం డబుల్ ఓకే అంది. రాదే చెలి అడగ రాదే చెలి అంటారు పెద్దలు. ముఖ్యంగా నదీ మూలాలు, వృక్షమూలాలు రెండు అఖండంగా ప్రవహించే జీవనదులు. ఏది ఎక్కడ ఆరంభమైందో, ఎన్ని వాగులు వంకలను కలుపుకుని పోయిందో ఎవరూ చెప్పలేరు. అలాగే బ్రహ్మదేవుడి పరుపున మను ప్రజాపతి చేసిన జీవకోటి సృష్టి కూడా. ఎవరి ఎడు ఎవరు ఎవరి కడుపున పుట్టారో, ఎవరుగా పెరిగారో, ఎవరమని చెప్పుకున్నారో, చివరికి ఎవరుగా మిగిలారో ఎప్పుడూ ఖచ్చితంగా చెప్పలేరు. దేవుడు మనుషుల్ని సృష్టించాడు కానీ మనసుల్ని కల్పించలేదు. అవి స్వయంభూలై ఒలికిన పాలలా తొలక వైపు పరిగెత్తు పరుగులెత్తాయి. నలుపు తెలుపు పసుపు, పొడుగు పొట్టి లావు సన్నం దళసరి పలచనగా రకరకాల జాతులుగా విడిపోయి పెరిగిపోయాయి.
ఒకే చెట్టు కొమ్మలు దశ దిశలా విస్తరించినట్టు ఒకే జాతి సంతానం బహుజాతులుగా విస్తరించింది. మతాలు, కులాలు, వంశాలు వృక్షాలుగా వర్ధిల్లాయి. మతాలు, కులాలు పేర్లు పెట్టుకున్నాయి. రాగద్వేషాలు, అహంకార మమకారాలు పెంచుకున్నాయి. శక్తి సామర్థ్యాలను బట్టి కృష్ణ భగవానుడు సృజించిన వర్ణాశ్రమ ధర్మాలు విషవృక్షాలుగా విస్తరించాయి. అప్రాచ్యుల అంటే తూర్పు ఖండాల వారు కానివారు తేజంతో ప్రా ప్రాచ్యుల గర్భవాసాన పుట్టిన బీజక్షేత్ర న్యాయంతో కులీనుడు అన్న అహంకారంతో పెరిగి తర్వాత భ్రమలు తొలగి సత్యం వెలిగి చింతించిన గోరాలాగే సద్బ్రాహ్మణ వంశంలో పుట్టానన్న భ్రమతో, ఆ వంశగౌరవాన్ని నిలబెట్టాలన్న దీక్షతో తన సంతానాన్ని క్షోభపెట్టి చివరకు తానే వంశభ్రష్టుడు అన్న సత్యం తెలుసుకొని కృంగిపోయిన ఒక అబ్రాహ్మణోత్తముడి కథ ఈ వంశవృక్షం. మహాభారత వంశవృక్షాన్ని చర్చించిన నవల పర్వ. కన్నడ రచయిత డాక్టర్ ఎన్ఎల్ భైరప్ప గారే ఈ నవలను కల్పించారు. ఇది తెలుగుతో పాటు అనేక భాషల్లో అనువదించబడింది. కన్నడంలో వంశవృక్ష పేరిట కనగాల వెంకట్రావు ప్రధాన పాత్రధారిగా తెలుగులో శంకరాభరణం సోమయాజులు గారు, గిరీష్ కర్నాడ్ దర్శకత్వంలో బ్లాక్ అండ్ వైట్ చిత్రంగా నిర్మించారు. నిర్మాత తెలుగు పండిట్ శ్రీ తిక్కవరపు పట్టాభిరామ పట్టాభిరా పట్టాభిరామరెడ్డి గారు. ఈయన కన్నడలో కన్నడంలో సంస్కార చిత్రానికి నిర్మాత దర్శకుడు కూడా, నెల్లూరు వారే. ఈయనకి మెడ్రాసులో ట్రిప్లికేన్ బీచ్లో మెరీనా రెస్టారెంట్ ఉండేది. ప్రెసిడెన్సీ కాలేజ్ స్టూడెంట్స్కి కాఫీ సిగరెట్ల డెన్. పట్టాభి గారే ఇంటి పేరు వాడే the great comedian Ramanareddy. ఈయన కామెడీయే కాదు, గారడీ ప్యారడీల మ్యాజిక్లలో ప్రసిద్ధుడు. చాలా సరదా అయిన మనిషి. సన్నగా రివటలా ఉండేవాడు. రక్త సంబంధం సినిమాలో రేలంగి రమణారెడ్డిల కామెడీ సీన్లలో తన మీద తనే ఓ జోకు వేసుకున్నాడు. అబ్బి, నేను లావెక్కడం, నువ్వు సన్నబడటం ఎప్పటికీ జరగదు అని. సారీ, దారి తప్పి కొమ్మ మారిపోయాను. ఎంత కాదన్నా ఇది వంశ వృక్షం కదా. వృక్షమునకు శాఖలుండును, శాఖలున్నచో బుద్ధి చంక్ర చంక్రమణం చేయును, అనగా కోతి కొమ్మచ్చులు ఆడును. వంశవృక్షం కథ తెలుగులో సినిమా తీసే హక్కులు కొనడానికి మైసూరు వెళ్ళాను. నిర్మాత Harishchandra Reddy, Green Park Group hotels అధిపతి నన్ను పంపించారు.
రచయిత భైరప్ప గారితో బిజినెస్ మాట్లాడాక తెలుగు రైట్స్ ధర ఇరవై వేలుగా సెటిల్ చేసుకున్నాం. అగ్రిమెంట్ టైప్ చేస్తుండగా భైరప్ప గారికి పెద్ద సందేహం వచ్చింది. మిస్టర్ రమణ, నాకు డబ్బు ఇష్టమే కానీ నా నవ నవల విలువలు ఇంకా ముఖ్యం. మీరు సినిమా తీసినప్పుడు నా నవలని పాడు చేస్తారని భయం. అందువల్ల ఈ నవలని మీరు బాధ్యతగా తీస్తారని ఎందుకు నమ్మాలి? మీకు దీని స్వరూప స్వభావాలు బాగా బోధపడ్డాయని, జాగ్రత్తగా తీస్తారని నేను ఎందుకు నమ్మాలి? ఒక్క రుజువు చెప్పండి అన్నారు గంభీరంగా. నేను ఇరవై వేలు పెట్టుబడి పెట్టి కొంటున్నాను. మీ నవల మీద నాకు నమ్మకం, గౌరవం ఉన్నాయనటానికి, రాసే తీసే సామర్థ్యం ఉంది అనటానికి ఇంతకన్నా రుజువు కావాలా అన్నాను. ఆయన విరగబడి నవ్వేశారు. నేను బస చేసిన బృందావన హోటల్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి భోజనం పెట్టి ఆదరించారు. హక్కుల అగ్రిమెంట్ మీద ఆయన భార్య సరస్వతి గారు సంతకం చేశారు. ఆ పేరు వినగానే నాకు జరుక్ శాస్త్రి చమత్కార ప్రయోగం గుర్తుకొచ్చింది. సరస్వతికి కాలేజీలో సీటు దొరకలేదు అని. వెంటనే వంశవృక్షంలో హీరోయిన్ పాత్రకి ఆ పేరు పెట్టాలి అనుకున్నాను. ఏది వంశం, ఏది గోత్రం, ఏది బీజం, ఏది క్షేత్రం, ఏది పురుషార్థం, ఏది గీతార్థం, ఒప్పులే తప్ప తప్పులే లేని గొప్ప వంశం నాది అని చెప్పి అది నమ్మి ఆ నమ్మకంతో సాటి మనుషుల జీవితాలను శాసించబోయి చీకాకు పరిచి క్షోభ పెట్టిన తీరా తానే తప్పులో కాలేశానని, తన బతికే ఒక పెద్ద తప్పు అని గ్రహించిన ఒక గురువింద గింజ కథ ఈ వంశవృక్షం. బలిచక్రవర్తి కథలో బహృచ నీతిని ఆవిష్కరిస్తూ శుక్రాచార్యుడు ఇలా అంటాడు. ఓ రాజా, చావు పుటకలు మిథ్య అయితే బతుకు అనే చెట్టే ఒక పెద్ద అబద్ధం. అట్టి అబద్ధపు చెట్టుకు పుట్టి పూసిన ఈ సత్యాసత్యాలు కూడా అసత్యాలే కదా. అందువల్ల వామనుడికి ఇచ్చిన మాట తప్పితే అసత్య దోషం ఎలా అంటుతుంది? బొంకటానికి జంకేలా? అయినా ప్రాణవిత్త మానభంగమందు బొంకవచ్చు అఘము బొందడడిపా. దేశభాష వదిలేసి దేవభాష వదిలేసి దేశభాషలో చెప్పుకుందాం. మహామహోపాధ్యాయ బృందావనం గోవర్ధ శ్రీనివాసాచార్యుల్ని వారి చిట్టంత కొడుకు చిన్న వయసులోనే గోదావరిలో మునిగి చనిపోయాడు. ఆ వంశాన్ని నిలిపి నడిపే ఒక్కగానొక్క మనవడు ఐదారేళ్ల పసివాడు.
ఆ పిల్లవాడి తల్లి కాలేజీకి వెళ్ళి చదువుకుంది. సామీప్యం సాంగత్యాల వల్ల కోరికలు చెలరేగాయి. ఒక లెక్చరర్ని పెళ్లి చేసుకుంది. తన బిడ్డని తనతోనే తీసుకువెళ్ళాలని ఆశపడింది. కానీ తాతగారు ఒప్పుకోలేదు. అమ్మా, నువ్వు వయసులో ఉన్నావు, నీకు కొడుకులు పుడతారు కానీ నాకు ఇంకో మనవడు పుట్టడు. నా వంశం, నా ఇంటి పేరు, నా గోత్రం కొనసాగి వర్ధిల్లాలంటే నా మనవడు నా ఇంటనే పెరగాలి. వాడిని నేనే పెంచి పెద్ద చేస్తాను. నా ఇంటి దీపం నా ఇంటనే వెలగని అన్నాడు. ఆమె విధి లేక తల వంచిన కొడుకుని మరవలేక మంచం పట్టి మరణయాతన పడుతోంది. ఇక్కడ తన వంశవృక్షాన్ని తాను రక్షించుకున్నాననుకున్న ఆచార్యుల వారికి ఘోరమైన నిజం తెలిసింది. తన వంశంలో తానే తప్పు పుట్టిన కలుపు మొక్క, సంతానం లేని తన తండ్రి ఆస్తిలో వాటాల కోసం ఆశపడి తన భార్యను తన భార్యను తానే పెడదారి పట్టించి ఆ క్షేత్రంలో ఇంకో బీజాన్ని నిలిపాడు. తన వంశానికి మూలమైన వేరు తెగిపోయింది. తాను తను నమ్మిన సత్యాలు, సూత్రాలు, గోత్రాలు అన్నీ సమూలంగా కూలి నాశనం అయిపోయాయి. తాను, తన ఇంటి పేరు, తన గొప్ప అన్నీ అబద్ధాలే, అన్నీ భ్రమలే. ఈ భ్రమల వల్ల వంశాహంకారంతో తను ఒక పసిబిడ్డని, వాడి కన్న తల్లిని విడదీశాడు. మానసికంగా హింస పెట్టాడు. చివరికి ఆ తల్లి మరణానికి కారకుడయ్యాడు. ఎవరు కన్నారు, ఎవరు పెంచారు? గోపాలకృష్ణుని ఎవరు కన్నారు, ఎవరు పెంచారు? శ్రీకృష్ణ పరమాత్మ క్షత్రియుల ఇంట పుట్టి గోపాలకుల ఇంట పెరిగాడు. ఇన్ని అవతారాలు దాచిన ఆదిదేవుడి వంశమేది, వర్ణమేది, గోత్రమేది, సూత్రమేది? గంభీరంగా భగవద్గీత ఉపన్యాసాలు గుమ్మరించి బుర్ర తినేశానా? దిగులు కల్పించానా? మన్నించండి. నవ్వుకోవడానికి ఆత్రేయ గారి కథ చెప్తాను. ఇది ఇలాంటి కథలు ఎన్నో తెలిసిన వారు కదా, అంతా సమానమే అంటూ నేను కాస్త ఎక్కువ అనుకుంటూ బతుకులు దొర్లిస్తున్నారు. లంగర్ల సంగతి ఎలా ఉన్నా రేవులు మారిపోయినాయి. వంశవృక్షం గురించి విన్న మనసు కవి ఆచార్య ఆత్రేయ నాకు ఫోన్ చేశారు. రమణ, నీ సినిమా చాలా బాగుందట, నాకు చూపించవా అన్నారు. ఆయన కోసం స్పెషల్ షో వేశారు మీనా థియేటర్లో, ఏవిఎం గారిది. సినిమా చూసి బయటకు వచ్చారు. వెళ్ళి దండం పెట్టాను. రమణయ్య, ఈ సినిమా రాసిన భైరప్ప గారు శైవుడు. ఇది శైవుల కథగానే రాశాడు. ఇది సినిమా తీసిన మీరిద్దరూ స్మార్తులు. నువ్వేమో దీన్ని వైష్ణవుల కథగా మార్చి పరిమార్చి పారేశావు. ఎందుకు ఇలాంటి పని చేశావు? పనిగట్టుకుని వెక్కిరించడానికి మా నామాల వాళ్లే దొరికారా నీకు అన్నారు కటువుగా.
గురువుగారు కుల మతాలతోనో డబ్బుతోనో వెలిగే చాలా పై స్థాయి వాళ్ళు కింద పడిపోతే అది కథ అవుతుంది, అది డ్రామా అవుతుంది. ఏ మతమైనా ఏ కులమైనా ఇది కావాలి. అడ్డంగా విభూతి రాసుకున్న వైష్ణవులు నిలువుగా నామాలు దిద్దుకున్న బుద్ధులు వంకరగా ఐమూలగా పరిగెడితే పాయింట్ ఇదే కదా. విభూతి కన్నా నామాలు స్ఫుటంగా కనిపిస్తాయని పెట్టానులేండి. నామాలైనా గీమాలైనా నియమాలన్నీ ఒకటే కదా అన్నాను. ఆయన నవ్వలేదు. అది ఆత్రేయ గారు నా కోసం చేయించుకున్న అభినందన సభ. ఇదే బాబా తండ్రి కైఫీ ఆజ్మీ గారు కూడా ఉన్నారు. కులగోత్ర సంరక్షకుడు ఆత్రేయ ఆచార్యుల వారి పార్టీ మతభక్తి లేకపోయింది. తన కులదీపకుడు మనసుపడిన మరాఠీ బ్రాహ్మణ్య కన్యను వెలివేయకుండా కొడుకుని కులాంతరమే కాదు మతాంతర వివాహం చేసుకుని సుఖపడమని గాలికి వదిలేశారు. మనసు గతి ఇంతే అని పాడిన మనసు కవికి ఉన్న సంస్కారం ఆయనకు ఆజ్మీకి లేకపోయింది. పురాణంలో ఉల్లిపాయ తూనా బొడ్డు. సశేషం మిగతా భాగం రేపు.